Hi అండి, అందరు ఎలాగున్నారు? నా పేరు Malavika. TM healthy and tasty food ఛానల్లో కాలీఫ్లవర్ పొటాటో మసాలా కర్రీ చేసే విధానం చూపిస్తాను. కాలీఫ్లవర్ ఈ విధంగా కట్ చేయాలి. తర్వాత గ్యాస్ పై స్టవ్ పెట్టుకొని వాటర్ వేసి దాంట్లో సాల్ట్ వేసి ఈ మరిగిన వాటర్లో హాఫ్ బాయిల్ చేసుకుందారు కాలీఫ్లవర్ వేసి. హాఫ్ బాయిల్ చేసుకొని మూత పెట్టేస్తారు 2 నిమిషాలు. తర్వాత టమాటీ, ఎల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, కొంచెం వాటర్ వేసి కలపాలి ఫ్రెండ్స్. తర్వాత మగ్గించి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్, అవి దీంట్లో ముంచి సెట్ చేసేద్దాం. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని 3-4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 2 నిమిషాలు ఉడకబెట్టుకున్న కాలీఫ్లవర్ని దీంట్లో వేయించాలి. బ్రౌన్ కలర్లో వేగాలి, చూపించిన విధంగా. ఇగో ఈ విధంగా వేగాలి. ఈ విధంగా వేగాలి, అన్నీ ఈ విధంగా వేగాలి. తర్వాత పొటాటో ఈ విధంగా వేగాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు తుంచి వేయాలి. తర్వాత ఆనియన్స్ వేగాలి, బాగా వేగాలి. తర్వాత అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి పేస్ట్ ఇందులో వేసేయాలి ఫ్రెండ్స్. పచ్చివాసన పోయినంత వరకు ఇది వేపాలి, బాగా వేయించాలి. వేయించి కొంచెం వాటర్ ఆ మిక్సీ దాంట్లో వేసి దీంట్లో వేసేయాలి. వేగిన తర్వాత half teaspoon salt, half teaspoon పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా పొడి. ఇవన్నీ వేగాలి. బాగా వేగిన తర్వాత ఈ మసాలాలు మొత్తం శుభ్రంగా వేగిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టి ఈ విధంగా వేగిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుండాలి. వాటర్ వేసి ఇవన్నీ ఏగి బాగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేపాలి. తర్వాత టమాటీ పేస్ట్ చేసుకొని పెట్టుకున్నాము, ఆ పేస్ట్ దీంట్లో వెయ్యాలి.
పేస్ట్ మొత్తం వేగిన తర్వాత శుభ్రంగా మూత పెట్టేసి పెట్టేస్తారు. మూత తీసిన తర్వాత ఈ విధంగా రావాలి. చూడండి, ఆయిల్ సపరేట్గా ఉంది, ఈ విధంగా రావాలి. ఇది మూతలో కొంచెం వాటర్ వేసేద్దారు. వేసి కొంచెం ఇంకా వాటర్ వేసి వేగాలి. ఈ విధంగా వేగాలి. హాఫ్ టీ స్పూన్ షుగర్ వేస్తారు. షుగర్ వేస్తే ఈ కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. మంచి తర్వాత ఇక ఆయిల్ సపరేట్ అయింది. దాని తర్వాత బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము ఇందాక వేపి ఉంచుకున్న కాలీఫ్లవర్స్, బంగాళాదుంపలు ఇవన్నీ వేసేస్తారు. ఇవన్నీ వేసేసి ఈ కాలీఫ్లవర్, ఫూల్గోబీ ఇవన్నీ మసాలాలు మగ్గిన తర్వాత కొంచెం మసాలాలు బాగా వాటికి పట్టాలండి. దాని తర్వాత ఒకే ఒక నిమిషం తర్వాత దించేయాలి. Bus, curry ready. ప్లేట్లో సర్వ్ చేసుకుంటారండి. ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.